రంగారెడ్డి జిల్లా కందుకూరు దగ్గర ఉన్న లేమూర్ అనే గ్రామంలో గ్రీన్ పార్క్ యార్డ్లో నీటి కోసం సర్వే చేస్తున్నాము. ఇక్కడ రాయి పెట్టాం కదా, ఇక్కడ మేము గుర్తు పెట్టాము. ఇది నార్త్ వెస్ట్ డైరెక్షన్ అవుతుంది. ఇక్కడ గుర్తు పెట్టిన తర్వాత ఏ పాయింట్లో వాటర్ ఉంది అనేది చెప్పొచ్చు. ఇక్కడ పుట్టగడ్డ కూడా వెలిసింది. మరి పుట్టగడ్డ దగ్గర ఎక్కువ తేమ శాతం ఉంది అని అంటారు కదా, మరి ఎలా ఉందో చెక్ చేయడం కోసం ఇట్లా జియో స్కానర్ పెట్టి చెక్ చేస్తున్నాము. ఇక్కడ ల్యాండ్లో ఉన్న నాలుగు మూలలు మొత్తం కవర్ చేసి స్కాన్ చేసి అక్కడ ఏ డైరెక్షన్లో వాటర్ ఉంది, అసలు ఉన్నదా లేదా, ఏ డైరెక్షన్లో వాటర్ వస్తుంది, నీటి నిల్వలు ఎంత లోతులో ఉన్నాయి, బండ కింద పగులు ఉన్నాయా లేవా. ఎందుకంటే ఇక్కడ మార్చి వచ్చింది కదా, మార్చి నెల మామిడికాయలు కాస్తున్నాయి. వీటికి ఆల్రెడీ ఉన్న బోర్లు, ఈ వెంచర్లో ఉన్న బోర్లు సరిపోతలేవు వాటర్. అందువల్ల ఎవరి ప్లాట్కి వాళ్ళు వేపిద్దామనే ఉద్దేశం మీద వాళ్ళు ఈ సర్వే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కూడా మీ భూముల్లో సర్వే చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించగలరు. మా ఫోన్ నెంబర్ 7659095430. ఇక్కడ గుర్తుపెట్టాం, ఇక్కడ కూడా చెక్ చేయాలి.
హాయ్, నమస్తే.
చెప్పు.